Hi friends, welcome back to Vasam Rachana Vlogs. ఈరోజు అయితే మనం పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాము. అది ఇన్విజిబుల్ అనమాట. సింగిల్ ఫుట్ కాకుండా డబల్ ఫుట్తోనే, అంటే మనం నార్మల్గా మిషన్ కుట్టే ఫుట్తోనే పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూసేయండి. స్టార్టింగ్లో మిషన్ కుట్టే వాళ్ళకైతే డబల్ ఫుట్ తోటి పైపింగ్ వేయడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. సో వాళ్ళైతే కంపల్సరీగా సింగిల్ ఫుట్తోనే ట్రై చేయండి. అందులో రైట్ అండ్ లెఫ్ట్ రెండు ఫుట్స్ ఉంటాయన్నమాట. కొంతమంది రైట్ హ్యాండ్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా. అండ్ జిప్ వేసేటప్పుడు కంపల్సరీగా రైట్ అండ్ లెఫ్ట్ రెండు యూజ్ చేయాలి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలవాటైన వాళ్ళైతేనేమో ఒక్క ఫుట్తో పెట్టి కూడా అడ్జస్ట్ చేయొచ్చు. సో ఇక్కడ నేనైతే పైపింగ్ థ్రెడ్ అనేది జీరో సైజ్ అనమాట. దాంట్లో సైజెస్ ఉంటాయి, షాప్లలో అడిగితే ఇస్తారు. చాలా సన్నగా రావడానికి ఇష్టపడతారు కాబట్టి పైపింగ్ నేను కంపల్సరీగా జీరో సైజ్ మాత్రమే యూజ్ చేస్తాను. సో ఆ జీరో సైజ్ అనేది మనకు మనం తీసుకున్న డబల్ ఫుట్లో కరెక్ట్గా సరిపోతుంది, అంత సైజే ఉంటుందన్నమాట. సో అది అక్కడ పెట్టుకున్నాము అంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా క్లాత్కి కొంచెం ఫోల్డ్ చేసి ఆ డబల్ ఫుట్స్ మధ్యలో పెట్టి కుట్టుకోవడమే. మిషన్ బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా కుట్టేస్తారనమాట. వెనుకకు కొంచెం లాగినట్టుగా పట్టుకోవాలి, లేకపోతే అందులోనే మిషన్ రన్ అవ్వకుండా అందులోనే స్టక్ అయిపోయినట్టుగా వస్తుంది అనమాట. ఆ తర్వాత మనం ఇన్విజిబుల్ వేసుకుంటున్నాం కాబట్టి లైనింగ్కి మనం హ్యాండ్స్ ఎటైనా వన్ సైడ్ తీసుకొని కుట్టుకోవాలి. మనం కుట్టుకున్న కుట్టు మీదనే కుట్టుకోవాలి కంపల్సరీగా, కొంచెం ఎక్స్ట్రా కొంచెం తక్కువ అట్లా కుట్టుకోకూడదు అనమాట. ఆ తర్వాత మెయిన్ పీస్ మెయిన్ పీస్ మనం ఉల్టా తిప్పేస్తాం కాబట్టి మెయిన్ పీస్ సీదా పెట్టుకొని దానిపైన లైనింగ్ పెట్టుకోవాలి. సో లైనింగ్ మీద ఆల్రెడీ మనం కుట్టుకున్నాం కాబట్టి ఆ కుట్టు అనేది కనబడుతూ ఉంటుంది. సో ఆ కుట్టు మీదనే మళ్ళీ అలానే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. కొత్త వాళ్ళైతే కొంచెం ట్రై చేయండి, బట్ బాగా వస్తుంది. మనకు ఊకా ఫుడ్స్ మార్చాలంటే కొంచెం ఇబ్బందే అవుతుంది. సో అందుకని చెప్పేసి డబల్ ఫుడ్తోనే మనం ఎంత సింపుల్గా అయినా వేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఆ తర్వాత లైనింగ్ మీద గోరుతోటి ఇలా నీట్గా ఇట్లా అనుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పైపింగ్ పక్కన, అంటే ఇట్లా క్లాత్ సాఫ్ట్గా అనుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టొచ్చేలా చూసుకోవాలి. క్లాత్కి ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్లో కూడా అసలు కుట్టు అనేది రాకూడదు, కరెక్ట్గా దాని పక్కనే వచ్చేలా చూసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ ఇంత బాగుంటుందన్నమాట. మనకు పైనంగా కనబడదు, లోపలంగా కనబడదు, చూడడానికి చాలా బాగుంటుంది. కస్టమర్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలా ఇన్విజిబుల్ వేయడం వల్ల. మనకు కూడా హెమ్మింగ్ చేసే పని అనేది ఉండదు అనమాట అసలు. ఇప్పుడు హ్యాండ్ చూపించాను కదా, ఇప్పుడు ఒకసారి ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను.
సేమ్ ఇందాకలాగే మనము పైపింగ్ వేసే క్లాత్కి థ్రెడ్ అనేది ముందే కుట్టి రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ హోల్లో కరెక్ట్గా డబల్ ఫూట్కి ఉన్న హోల్లోనే ఈ థ్రెడ్ అనేది సరిపోతుంది అనమాట. తర్వాత మనం పావించ్లో నెక్ ఎలా కుడతామో సేమ్ ఆ పావించ్లో క్లాత్ జరుపుకుంటూ జరుపుకుంటూ, అంటే మనం నెల పట్టి వేస్తాం కదా నెక్ పట్టి, సో ఆ టైపే అనమాట సేమ్. కాకపోతే నెక్ కదా కొంచెం తిప్పుకుంటూ తిప్పుకుంటూ కుట్టాలి, లేకపోతే స్ట్రైట్గా వచ్చేస్తుంది, మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుంది. ఆ తర్వాత సేమ్ సీదా మీద పెట్టుకొని మనం కుట్టిన కుట్టు పక్కనే కుట్టుకుంటూ రావాలి. కంపల్సరీగా కుట్టు మీదనే వచ్చేలాగా ట్రై చేయండి. ఆ తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోండి. పావించు క్లాత్ ఉన్నట్లయితే సరిపోతుంది. షేప్ తిరగడం కోసమని కంపల్సరీగా కాట్లు లాగా ఇట్లా పెట్టుకోండి. అట్లయితేనే మనకి ఏ షేప్ అయినా పర్ఫెక్ట్గా తిరుగుతుంది అనమాట. సేమ్ మళ్ళీ ఉల్టా తిప్పేసుకొని అనుడు కుట్టు వేసుకోవడమే అనమాట. ఈ పైపింగ్ అయితే అంటే ఈ విధంగా వేసే పైపింగ్ అయితే మనం ఎలాంటి నెక్ షేప్స్ అయినా మనం ఈజీగా వేయగలుగుతాం అనమాట. ఓన్లీ పైపింగ్ పైనంగా వేసేదైతేనేమో రౌండ్ షేపు, స్క్వైర్, కొన్ని షేప్స్ మాత్రమే వేయగలము, అన్ని డిజైన్స్కి చేయలేమన్నమాట. సో ఇన్విజిబుల్ అయితే మనం ఎలాంటి షేప్ అయినా చాలా ఈజీగా వేసుకోవచ్చు. Bye friends.